అండ్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి దాచిపెట్టుకున్న శారీస్ అన్నీ ఉన్నాయి. అమ్మమ్మ, నీ పెళ్లి చీర ఏది?
మా పెళ్ళి
పదిహేను సంవత్సరాల చీర ఇది. పాపం రీసెంట్గానే చచ్చిపోయింది వాళ్ళక్క. సేమ్ మా అమ్మమ్మలానే ఉంటుంది. మా దగ్గర కూడా టిష్యూ శారీ ఉంది.
తీసుకున్న చెన్నైలో.
చెన్నైలో తీసుకుందంట అమ్మమ్మ. పదిహేను వేల చీర ఇది. సంవత్సరాలు, పది సంవత్సరాలు.
అది పది సంవత్సరం అయింది.
ఎవరు అమ్మ ఎంత సాఫ్ట్ ఉంది ఇట్లా వేసి పడిపోతుంది.
కళ కళ కొట్టింది.
చాలా అమ్మమ్మ చెప్పాలంటే కట్టుకున్నాయే కట్టుకుంటది ఎక్కువ, కానీ ఎంత బాగుంది బేబీ పింక్ ఆ ఎంబ్రాయిడరీ వచ్చి కంచి వెళ్ళినప్పుడు తీసుకున్న శారీస్.
నిజంగా గ్రీన్. అది బల్లి బల్లి కంచి.
అవునవును,
పది సంవత్సరం అయింది.
ఇది కూడా టెన్ ఇయర్స్,
పదిహేను సంవత్సరం అయింది.
ఇది కూడా fifteen years. Hi, this is Prasanna, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మా అమ్మమ్మ అయితే ఇంకా సూపర్గా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ sareecollection చూపిద్దాం అనుకున్నా. అంటే అమ్మమ్మది ఏం బాగుంటుంది అంటే అమ్మమ్మ ఓల్డ్ శారీస్ అని మీరు అనుకోవచ్చు, కానీ చాలా ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి. అండ్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి దాచిపెట్టుకున్న శారీస్ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటిగా మనం చూసేద్దాం. అంటే మన శారీస్ ఎప్పుడైనా రిపీట్ అవుతూ ఉంటుంది కదా, అంటే డిజైన్స్ ఎప్పుడు రిపీట్ అవుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి పెద్ద బార్డర్, ఒక్కొక్కసారి చిన్న బార్డర్, ఒక్కొక్కసారి బార్డర్ లేకుండా కూడా కట్టుకుంటాం. సో అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఫిఫ్టీ ఇయర్స్లో ఎన్ని శారీస్ ఉన్నాయో అన్ని శారీస్ ఇప్పుడు మీకు చూపించేస్తా. Let's get చెప్పు, let's get started started.
rate gate
ఇది అమ్మమ్మ బీరువా. తీసుకొని కూడా ఫార్టీ ఇయర్స్ అయింది. ఎంత నీట్గా సర్ది పెట్టుకుందంటే చీరలన్నీ. తనకి కొన్ని చీరలు ఉన్నాయి కానీ కొన్ని చీరలు కూడా నీట్గా మంచిగా సర్దుకొని పెట్టుకుంది. బీరువాలో చూస్తే చాలా తక్కువ కనిపించింది. అన్నీ బయట పెట్టేసరికి పెద్ద కుప్ప, పెద్ద కొండనే రెడీ అయింది అనుకోండి. అమ్మమ్మ శారీస్ చాలా బాగుంటాయి. ఒక్కొక్కటిగా మీకు చూపించేస్తా.
అమ్మమ్మ, నీ పెళ్లి చీర ఏది?
మా పెళ్ళి అప్పుడు లంబడ లంబడోళ్ళు పెళ్ళి చేసిర్రు. అయితే రెండు మూడు సంవత్సరం అది అది వేసుకున్న ముసుగు ముసుగు వేసుకున్నా, బంజారా డ్రెస్ వేసుకున్నా.
బంజారా డ్రెస్, బంజారా డ్రెస్ వేసుకుంది. అది వద్దు,
తర్వాత చీర కట్టుకున్నా. ఈ అంత బరువు ఉంది అని, ఈ బరువు అవుతుందని చీర కట్టుకున్నా. చీర కట్టుకున్నాక
చీర కట్టుకున్నావు. అయితే పెళ్ళైన ఇంకా ఆ డ్రెస్ ఎవరికో దానం చేసేసింది మా అమ్మమ్మ. తర్వాత అప్పటి నుంచి ఒక పెళ్ళైన టెన్ ఇయర్స్ నుంచి శారీ కట్టడం స్టార్ట్ చేసింది. సో అప్పటి నుంచి ఎవరెవరు కొనిపించిరో కూడా చెప్తుందంట అమ్మమ్మ. సరే, ఈ చీర ఎల్లో చీర, ఇది ఎన్ని ఇయర్స్ అయింది అమ్మమ్మ ఇది తీసుకొని? ఇది బ్లౌజ్, నార్మల్గా బ్లౌజ్ కుట్టించుకుంది. ఎన్ని ఇయర్స్ అయింది? ఎన్ని సంవత్సరాలు?
అది పది సంవత్సరం అయింది.
పది సంవత్సరాలు. ఎవరు కొనిపించారు?
నేనే కొన్నా.
నువ్వే కొన్నావా? ఎంత?
కొన్నా అప్పుడు ఐదు వందలు,
ఐదు వందలకేనా?
ఐదు ఐదు వందలు చీర, నాకు ఎక్కువ ఏం లేవు.
ఏ ఎంత మెత్తగా ఉంది, బాగుంది. ఫైవ్ హండ్రెడ్కి శారీ, ఎల్లో మెరూన్ కాంబినేషన్లో చిన్న బార్డర్ వచ్చింది మంచిగా.
ఐదు.
ఇంకా బాగుంది, మా అందరికీ నచ్చింది. అసలైతే మేము ఎక్కువగా అమ్మమ్మ బీరువా ఓపెన్ చెయ్యము. అయితే ఇదైతే చాలా చాలా బాగుంది, మస్తు నచ్చింది. ఇది ఎప్పుడు కొన్నావు అమ్మమ్మ? ఇది నార్మల్గా బ్లౌజ్ కుట్టించుకుంది
ఇది అది ఒక్కసారి ఇది ఇది పరిమిళ పిన్ని పెట్టింది.
ఒకసారి. ఇది మా పిన్ని, ఆహా పిన్ని పెట్టింది.
అది కూడా పది సంవత్సరం అయింది.
చిన్న బార్డర్, ఇది కూడా ఎంత బాగుందో క్యూట్గా, కాటన్లో మస్తు స్మూత్గా సాఫ్ట్గా ఉంది. పెట్టి ఎన్ని ఇయర్స్ అయింది?
పది సంవత్సరం అయింది.
ఇది కూడా టెన్ ఇయర్స్. మా పిన్ని పెట్టిన శారీ. ఎక్కువగా అమ్మమ్మ చీరలు కొనదు, అంటే వాళ్ళు వీళ్ళు కూతుర్లు అండ్ నేనైనా సరే అట్లా ఇప్పిస్తూ ఉంటా, కూతుర్లు కొడుకులు.
అట్లా అయిపోతుంది.
ఇది
ఇది సంతోష్ పెట్టిండు,
ఆహా మా చిన్న మామ.
చిన్నమామ పెట్టిండు సంతోష్.
ఇది బార్డర్ ఇట్లా వచ్చింది, అంటే ఇది ఉల్టా ఉంది శారీ కానీ బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్. మా మమ్మీ మా అమ్మమ్మకి ఎక్కువగా మా అమ్మమ్మ collection శారీ కలెక్షన్లో ఎక్కువగా గ్రీన్, పింక్, రెడ్, ఎల్లో ఇవే ఉంటాయి. ఇది
ఇది కూడా పరిమిళ పిన్ని పెట్టింది,
అమ్మ మా పిన్ని ఎక్కువ డామినేషన్లో ఉంది. అయితే ఇది నార్మల్గా బార్డర్తో బ్లౌజ్ కుట్టించుకుంది. అంటే అమ్మమ్మకి ఎక్కువ డిజైన్స్ ఏం బాగుంటుంది ఆమెకి, సో అందుకే మంచిగా పింక్ విత్ బ్లూ కాంబినేషన్లో చిన్న బార్డర్.
రెండు పిన్ని పెట్టింది.
కుమారి ఆంటీ ఐడియా ఉంది కదా ఆమెనే.
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry.
ఇది అమ్మమ్మ
ఇది మా అక్క పెట్టింది.
మీ అక్క పెట్టిందా? ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది?
ఓ పదిహేను సంవత్సరం అయింది.
పదిహేను సంవత్సరాల చీర ఇది. ఇది పట్టులాగుంది, ఆర్గాన్జా కాదు ఇది. ఇదేందక్క, టిష్యూ?
అక్క చెల్లెలు చీరలు వే అక్క చెల్లెలు చీర పెడుతుండే కదా,
టిష్యూ శారీ ఇది. ఆహా, అక్క చెల్లెల చీర అంటే అప్పుడు సంక్రాంతి టైంలో అట్లా వస్తుంది కదా, గాజులు పెట్టుకోవాలి అని, చీరలు వేయించుకోవాలని, అట్లా అప్పుడు వాళ్ళ అక్క ఈ చీర ఇప్పించింది.
పెట్ పదిహేను సంవత్సరం
పదిహేను సంవత్సరాలు అయింది. ఇప్పుడు వాళ్ళ అక్క కూడా బతికిలేదు. ఉంది కదా, ఉందా? చచ్చిపోయింది, మొన్న చచ్చిపోయిన ఆమె పాపం రీసెంట్గానే చచ్చిపోయింది వాళ్ళ అక్క.
చచ్చిపోయింది కదా.
సేమ్ మా అమ్మమ్మలానే ఉంటుంది. ఈ గ్రీన్ కూడా చాలా అంటే చాలా నచ్చింది నాకు, మా పిన్నికి.
ఇది కూడా పరిమిళ పిన్ని పెట్టింది,
ఇది కూడా అబ్బా కుమారి ఆంటీయే పెట్టిందంట. కుమారి అంటే ఆ కుమారి ఆంటీ కాదు, మా పిన్ని. ఈ గ్రీన్ కూడా కాటన్ వచ్చింది, సూపర్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. అంటే అమ్మమ్మ కొంచెం ఆమె ఇప్పుడు ముసలి వాళ్ళు ఎట్లుంటారు, కంఫర్ట్ ఉండే శారీస్ అయితేనే బాగుంటుంది కదా. ఇది
రాఖీ పెట్టింది.
ఇది నేనా? నాకే గుర్తులేదు.
ఇదే పెట్టిన.
ఎన్ని ఇయర్స్ అయింది? ఒక త్రీ ఇయర్స్ అయిండొచ్చు.
ఐదు
కానీ మా పిన్ని పెట్టిన చీరలు బాగున్నాయి అంటే వాళ్ళే కొత్తగా ఉంది. నేను పెట్టింది ఏంటంటే అమ్మమ్మకు చాలా నచ్చి చాలా సార్లు కట్టేసింది కదా అమ్మమ్మ.
పట్టు. నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళే.
చాలా బాగుంది. కాంబినేషన్ కూడా అమ్మమ్మకి బ్లూ, ఈ బ్లూ ఈ బ్లూ బాగుందని నచ్చి ఎక్కువ సార్లు కట్టింది. ఇది
ఇది నేను తీసుకున్నా.
ఇది కూడా బ్లూలోనే తీసుకుంది. బ్లూ విత్ పింక్ కాంబినేషన్లో తీసుకుంది.
బ్లూ పింక్ ఎక్కువ ఉన్నాయి.
బ్లూ పింక్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు.
సార్, మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడు.
ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంది. ఎన్ని ఇయర్స్ అయింది అమ్మమ్మ ఇది తీసుకొని?
ఒక ఐదు ఆరు సంవత్సరం అయింది.
ఐదారు సంవత్సరాలు. ఇది మస్తుంది, మెరూన్ కలర్ విత్ గ్రీన్, కొంచెం లేస్ టైప్ వచ్చింది. ఇది ఎవరు పెట్టిరు అమ్మమ్మ?
శ్యామ్ మామ పెట్టింది.
శ్యామ్ మామ. ఎన్ని ఇయర్స్ అయింది? పెద్ద మామ.
పదిహేను సంవత్సరం అయింది.
ఇది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్. అంటే ఎక్కువగా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్న శారీసే ఉన్నాయి.
మా ఈ జాకెట్ కాదు,
ట్వంటీ థర్టీ ఇయర్స్ శారీ వస్తుందేమో చూద్దాం. ఈ వైన్ కలర్,
బాగుంది కదా.
ఇది వైన్ కలర్ ఎంత బాగుందో అసలు. ఇట్లాంటి చీరలు ఇప్పుడు అస్సలు లేవు. మంచి గోల్డ్ బార్డర్ వచ్చింది అండ్ చాలా సాఫ్ట్ ఉంది. ఇది ఎవరు పెట్టిరా అమ్మమ్మ?
నేనే తీసుకున్నా చెన్నైలో.
చెన్నైలో తీసుకుందంట అమ్మమ్మ. అంటే మేము అప్పుడు చాలా టూర్కి వెళ్ళే వాళ్ళము, అప్పుడు తీసుకుందంట ఇది చెన్నైలో. ఎంతకు తీసుకున్నావు
అప్పుడు ఐదు వందలకు ఏం తీసుకున్నా.
ఈ శారీ?
అప్పుడైతే ఫిఫ్టీన్ ఇయర్స్ కాదే, ఎయిటీన్ ఇయర్స్ అది.
తమిళనాడులో ఎయిటీన్ ఇయర్స్. అవునవును, ఇది తీసుకొని కూడా ఎయిటీన్ ఇయర్స్ అయింది.
ఈ జేబు జాకెట్ నేనే తీసుకున్నా.
ఇది ఎవరు పెట్టిరమ్మమ్మ నీకు? ఇంత ఇది కొంచెం రఫ్గా ఉంది, కరుస్తుంది ఇది బాగా.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకొని?
ఈ ఐదు ఆరు సంవత్సరం, ఈ పది సంవత్సరమే.
పది సంవత్సరాలు అయిందా? ఆహా. నార్మల్గా బ్లౌజ్ ఎక్కువగా కుట్టించుకోదు అమ్మమ్మ, ఎందుకంటే ఆమె కట్టుకోవడానికి సరిపోవాలి కదా. సపరేట్గా తీసుకు.
ఇది కూడా
ఇది కొంచెం గ్రీన్. అబ్బా ఎప్పుడు చూడలే అమ్మమ్మ ఇది.
బాగుంది ఇది కూడా.
ఇది కూడా చెన్నైలో.
చెన్నైలో తీసుకున్నావా? తమిళనాడులో తీసుకుందంటే.
ఆడ పెట్టాను, లోపల పెట్టాను.
బాగుంది కదా.
ఉల్టా కొంగు వచ్చింది అది.
ఇది కూడా చెన్నైలో తీసుకున్నా.
ఇది
మరి ఎప్పుడు కట్టుకోవు?
అసలు ఇప్పుడు ఇది ఎప్పుడు కట్టు, మా అమ్మమ్మ చెప్పాలంటే కట్టుకున్నాయే కట్టుకుంటుంది ఎక్కువ. కానీ ఎంత బాగుంది, బేబీ పింక్ ఎంబ్రాయిడరీ వచ్చింది, ఇదంతా గ్రీన్.
నిజంగా గ్రీన్.
ఇప్పుడు షైనీ నువ్వు కట్టుకుంటే కట్టుకో, తీసుకో, అమ్మమ్మ ఇచ్చేస్తుంది. మా మరదలకి ఫుల్ నచ్చింది ఈ సారీ, కానీ నిజంగా బాగుంది.
కూడా
ఇట్లాంటిది ట్రెండింగ్లో నడుస్తుంది ఇప్పుడు, ఇది కట్టుకుంటే అంత బాగుంది.
అవును.
అండ్ అంటే ఇట్లా బ్లౌజ్ కూడా మస్తు షైనింగ్లో వచ్చింది, కొంగు కూడా చాలా బాగుంది.
మస్తుంది. కంచి కంచి వెళ్ళినప్పుడు తీసుకున్న శారీస్.
అది బల్లి బల్లి కంచి.
అవునవును, బల్లి బంగారు బల్లి ముట్టుకున్నప్పుడు.
కంచి.
ఇది మెరూన్ విత్ ఎల్లో బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది. ఇది ఎవరు పెట్టిరు అమ్మమ్మ?
పెద్ద బిడ్డ.
మా మమ్మీ, మా మమ్మీ పెట్టింది ఇది. ఎన్ని సంవత్సరాలు అయింది? ఒక ఇరవై సంవత్సరాలు అయిందా? డ్రై క్లీనింగ్ కూడా చేపించింది.
బంగారు బల్లియా?
ఇరవై సంవత్సరాలు అయింది మా మమ్మీ శారీ పెట్టి.
అవును అవును.
గ్రీన్ శారీ విత్ ఎలిఫెంట్స్ వచ్చినాయి అక్కడక్కడక్కడక్కడ, red maroon gold elephants. Border ఏమో ఇట్లా వచ్చింది, అన్ని ఎలిఫెంట్స్తోని చిన్న బార్డర్ వచ్చింది. ఇది ఎవరు పెట్టిరు?
నేను తీసుకున్నా.
నువ్వే తీసుకున్నా? మా అమ్మమ్మ తీసుకుంటే ఎక్కువ గ్రీనే తీసుకుంటుంది, గ్రీన్ అయినా పింక్ అయినా.
గ్రీన్, బ్లూ, పింక్.
ऐसे धान नहीं है केवढ जाऊ जना.
ఎన్ని ఇయర్స్ అయింది? అది ఎన్ని ఇయర్స్ అయింది?
అది కూడా పది పది సంవత్సరం అయింది.
పది సంవత్సరాలు అయింది అమ్మమ్మ చీర తీసుకొని. ఇది కూడా ఇంకా బాగుంది, ఈ కలర్ కూడా సూపర్ ఉంది, బ్లూ కలర్ శారీ.
హ్మ్.
ఇది ఎక్కడ తీసుకున్నావు అమ్మమ్మ?
ఇది కూడా కొన్నాను.
ఇబ్రాహీంపట్నంలో. అమ్మ ఎంత సాఫ్ట్ ఉంది, ఇట్లా వేస్తే పడిపోతుంది, సన్న చీర లాగుంది ఇట్లా కట్
కళ కళాపిన్ని తెచ్చింది ఇది.
అవును.
ఇట్లా వేస్తే, కానీ ఇది పట్టు.
ఇది నేను తెచ్చిన అనుకుంటానే.
ఈ కళాపిన్ని తెచ్చింది.
ఈ కలర్ కూడా ఎంత బాగుందో అసలు,
బక్కా కొడతారలా. యెస్.
ఏడు అప్పుడు ఏడు వందల చీర ఇది.
కలర్ కూడా సూపర్ ఉంది అసలు. ఇప్పుడు ఇట్లాంటి కలర్సే దొరకట్లే.
సెవెన్ హండ్రెడ్ది అది, సెవెన్ హండ్రెడ్ చీర అది నేను తెచ్చింది.
ఆహా, ఓన్లీ సెవెన్ హండ్రెడ్. మా పిన్ని, సెకండ్ పిన్ని పెట్టింది, కానీ మస్తుంది ఇది. బాగుందా అమ్మమ్మ?
అది ఏం కామా
మా అమ్మమ్మకైతే ఇంకా సూపర్ ఉంటుంది.
అవును.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చాలా బాగుంది. ఎప్పుడన్నా కట్టుకోవాలి.
నువ్వు ఇట్లా ఈ చీరలు కట్టాలమ్మమ్మ, తిరుపతికి పోతే మన నువ్వు ఇట్లాంటి చీరలే తీసుకొని రా.
అవును.
యాడి ఇది కూడా ఎవరు
ఇది ఆరెంజ్ విత్ గ్రీన్ బార్డర్, చిన్న బార్డర్ ఉంది. ఇది ఎవరు కొనిపించారు అమ్మమ్మ?
నేను తీసుకున్నా.
నువ్వే తీసుకున్నా? ఆహా.
అప్పుడు ఫ్యాషన్ ఉండే.
ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకొని?
ఇది కూడా పదిహేను సంవత్సరం.
అది eighteen years twenty years twenty years back దానికి అది గ్రీన్ ఆ కలర్ ఫ్యాషన్ ఉండే.
పది, twenty years
నేనే తెచ్చిన అనుకుంటా, నేనే తెచ్చిన అనుకుంటానే.
ట్రెండింగ్లో ఉండే, అంటే twenty years back orange green ట్రెండింగ్లో ఉండే.
ఉమ్.
పెళ్లి శారీ లాగుంది ఇది.
అవును.
ఇది కూడా కంచిలే తీసుకున్నా.
ఇది కూడా కంచీలనే తీసుకుంది, తీసుకొని కూడా ట్వంటీ ఇయర్స్ అయింది.
మరెప్పుడు కట్టుకున్నావు అవన్నీ?
కట్టుకోలే, బీరువాలో పెట్టింది, గుడ్లు పెడుతున్నాయి.
రెండు అవుతుంది. ఒకటి దా ఒకటి పెడితే
ఆ అమ్మమ్మ ఇవన్నీ కట్టుకోదు, పక్కన పెట్టేస్తుంది.
నిజంగా.
ఒకటి
తీస్తే చెదిరిపోతుందంట.
ఒక్కటి పెడితే రెండు అవుతుందని దాచి పెడుతున్నా.
ఓకే.
మీరు కూడా ఏమైనా కావాలంటే అక్షయ పాత్ర మా అమ్మమ్మది బీరువా. బాగుందో ఇది వర్క్ శారీ తీసుకుంది మా అమ్మమ్మ ఫస్ట్.
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. అవును, కలర్ కాంబినేషన్ కూడా మస్తుంది. ఇదేడా తీసుకున్నావు అమ్మమ్మ?
శ్యామామ పెట్టిండు.
శ్యామ్ మామ, మా పెద్ద మామ ఇప్పించిండు అంట, మస్తు ఇప్పించిండు మా మామ. బ్లౌజ్ కూడా మస్తు కుట్టించుకుంది లేస్ పెట్టి.
ఇది ఇది ఎవరు పెట్టిరు అమ్మమ్మ?
సంతన్ మామ.
మా చిన్న మామ పెట్టినది ఇది. అంటే దీనికే వచ్చిందా బ్లౌజ్? బ్లౌజ్ గ్రీన్ వచ్చింది, బ్లూ ఏమో శారీ వచ్చింది. ఇది కాటన్, కాటన్కి లేస్ వచ్చింది. ఇది లేస్ అక్కడక్కడ ప్యాచ్ వచ్చింది. ఇది కూడా ఇప్పటి వరకు నాకు ఊహ తెలిసినంత వరకు కట్టుకోలేదు. ఇది కట్టుకున్నావా?
కట్టుకున్నా. మస్తు సరే. గుడి దగ్గర గుడి దగ్గర పోయినాక కట్టుకునేమన్నా.
అయితే దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్. దీనికి లేస్ పెట్టించుకుందామమ్మ. మా మమ్మీ రీసెంట్గా పెట్టిన చీర ఇది, నాకు గుర్తుంది.
పెళ్ళిలో పెట్టింది.
పెళ్ళిలా, మా తమ్ముడు పెళ్ళి, మా తమ్ముడు మరదలు పెళ్ళిలా ఈ కలర్ పెట్టింది. పింక్ మళ్ళీ వచ్చింది. ఇది ఎవరు కొనిపించారు అమ్మమ్మ?
ఇది నా మరదలకు పెట్టింది నా వదినే, వదిన మరదలు.
ఆహా ఆహా ఆహా. ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాలు?
ఓ ప పదిహేను సంవత్సరం ఎక్కువనే అయింది.
ఇరవై. అంటే అమ్మమ్మ దగ్గర ఇరవై ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాయి శారీస్. అంటే ముందు శారీస్ అన్నీ అంత లేవు, ఎందుకంటే అప్పుడు అంత కొనే అంత లేదు. ఏదంటే అది పిచ్చి చీరలు కొని పడేసింది. ట్వంటీ ఇయర్స్ నుంచి కొంచెం డెవలప్ అయింది అమ్మమ్మ, ట్రెండింగ్లో వచ్చింది. బ్లూ విత్ గోల్డ్ బార్డర్ బాగుంది ఇది కూడా. ఇది ఎవరు పెట్టిరు?
మీ మమ్మీ పెట్టింది,
మమ్మీ పెట్టిందంట. మా మమ్మీ ఎక్కువ పెట్టింది చీరలు. ప్యూర్ గోల్డ్ కలర్లో ఉంది, cream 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 with gold.
హ్మ్.
ఇది ఎవరు పెట్టిరు అమ్మమ్మ?
పద్మ పిన్ని పెట్టింది.
ఇది మస్తు మెత్తగా ఉంది. మొత్తం ఇక్కడ చిన్న చిన్నగా వర్క్ వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి.
ఇట్లాంటివి ఇప్పుడు లేవు గదా!
ఇప్పుడు లేవు.
మెత్తగా.
మెత్తగా లేదు. అవును, అన్ని టిష్యూ శారీస్ లేసేదే ఉంది, ఇంత లావుగా అనిపించేదే ఉంది.
అవును.
శారీస్ కట్టుకుంటే ఏదో చుట్టుకున్నట్టే ఉంటుంది, కానీ ఇది ఎంత బాగుందో, చాలా కంఫర్ట్గా ఉంది. బార్డర్ కూడా చిన్నగా వచ్చింది.
ఇరవై ఏళ్ళ
ట్వంటీ ఇయర్స్ శారీ ఇది. ఇది వర్క్ శారీస్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చాలా ట్రెండింగ్లో ఉండే. ఇప్పుడు మళ్ళీ లేస్ వస్తున్నాయి కదా పట్టు శారీస్కి, అట్లా అప్పుడు ట్రెండింగ్లో ఉండే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. సో అప్పుడు ఇట్లా ఇట్లా వచ్చింది కదా అమ్మమ్మ, కుట్టించినాను శారీస్కే
కుట్టియలేదు వచ్చింది.
వచ్చిందట్లా.
ఇట్లా వచ్చింది.
తెచ్చిందేనే పెళ్ళికి.
ఇది ఎన్ని ఇయర్స్ అయింది? ఇది చీర కొంగేమో ఇట్లా వచ్చింది, ఈ కలర్లో వచ్చింది, మొత్తం వర్క్ వచ్చింది. ఇది ఎన్ని ఇయర్స్ అయింది?
ఇది ఇరవై ఏళ్ళ
ఇరవై సంవత్సరాలు అయిందంట. ఇది ఇంకా బాగుంది.
పెళ్ళి పెళ్ళి గాలి येने.
ఏం గాలి గాలి
ఎల్ పింక్ విత్ ఎల్లో ఇట్లా కొంగు వచ్చింది, మొత్తం వర్క్ వచ్చింది. ఇది అమ్మకి నేను ఇప్పించిన రెడ్ ఇట్లా మల్టీ కలర్డ్ ఇట్లా వచ్చింది. అక్కడక్కడక్కడక్కడ ఇట్లా బొమ్మలు వచ్చినాయి, అమ్మాయిది అబ్బాయిది, పీకాక్స్ కూడా.
బ్రింజాల్, బ్రింజాల్ గోల్డ్.
ఇది కూడా ఈ ఇది నేనే తీసుకున్నా. ఈ చంద్రమామ పంపించిన.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఓ ఇరవై సంవత్సరం.
ఇరవై సంవత్సరాల చీర. టిష్యూ శారీ లేదు లేదని అనుకున్నాం కానీ అమ్మమ్మ దగ్గర కూడా టిష్యూ శారీ ఉంది. ఇది మాత్రం కట్టవు అమ్మమ్మ నువ్వు, ఇది అంతా అది ఉంది. ఎవరు ఇప్పించారు ఇది? నువ్వే తీసుకున్నా?
సంతన మామ
అవునా?
ఇంకో రాఖీ.
కానీ ఇది చూడ్డానికి బాగుంది కలర్ కాంబినేషన్.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా, ఇంకా ఇక్కడ ఇక్కడ రోజుల
ఈ శారీ నేను మదర్స్ డే అప్పుడు అమ్మమ్మకి గిఫ్ట్ చేసిన శారీ, బాగానే ఉంది కదా.
అని బాగానే ఉంది.
సాడా తీస్తే బాగా
అంటే నాకు ఆ రోజేమో నచ్చుతుందో నచ్చదో తొందరలో తీసుకున్నా నేను శారీ, కానీ బాగానే ఉంది.
సారీ సాడా చదువుతారు ఇది ఇది ఎప్పుడు ఇది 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 పెళ్ళిలా
శ్యామ్ మామ ఇప్పించిండా? శ్యామ్ మామ మా మామ ఇప్పించిండు. అంటే వాళ్ళ కూతురు పెళ్ళి, మా మరదల పెళ్ళి అని చెప్పి ఫిఫ్టీన్ థౌజండ్ కదా ఇది.
పదిహేను పదిహేను ఏళ్ళు అన్నారు కదా.
పదిహేను వేల చీర ఇది. అట్లే ఉంది చీరకు తగ్గట్టు, ప్రైజ్ ప్రైజ్కి తగ్గట్టు చీర.
ప్రైజ్కి తగ్గట్టు చీర. నారాయణపేట పట్టు.
నారాయణపేట పట్టు బార్డర్. అమ్మమ్మకి అన్ని చిన్న బార్డర్లే కదా, ఈ పెద్ద బార్డర్తో మస్తు లుక్ వచ్చింది. ఆల్రెడీ మీరు వీడియో చూసి ఉంటారు, అంటే నేను ఒక డ్యాన్స్ వీడియో పెట్టినా కదా దాంట్లో. అమ్మమ్మకి ఎక్కువగా ఇక కొన్ని డేస్లా అంటే కొంతమందికి కొన్ని డేస్లో బ్లాక్ నచ్చుతుంది, కొంతమందికి గ్రీన్ నచ్చుతుంది. అట్లా అమ్మమ్మకి కొంత కొన్ని డేస్ గ్రీన్ నచ్చింది, అందుకే గ్రీన్ శారీస్ ఎక్కువ అయిపోయినాయి లాస్ట్లో. అమ్మమ్మది వర్క్ బ్లౌజ్. ఈ వర్క్ బ్లౌజ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అయింది. ఎంత అక్క? తమ్ముడు మరదలు పెళ్ళిలో అందరూ వర్క్ వేసుకున్నారు కదా, నార్మల్గా వేసుకుంటే ఏం బాగుంటుందని అమ్మమ్మ అమ్మమ్మకి మేము ఇట్లా నార్మల్గా ఇట్లా వర్క్ వేయించినాం. మిర్రర్ బ్లౌజు
ఇవన్నీ వర్క్ అన్ని అమ్మమ్మ ఈ సామాన్ అన్ని ఎక్కువ.
అంటే ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు ఇట్లా వేయించుకుంది. ఈ చీర మా అత్తమ్మ అంటే మా డాడీ వాళ్ళ అక్క పెట్టింది.
పుష్ప
ఎప్పుడంటే మేము భవానీ పూజ చేసినప్పుడు అమ్మమ్మ ఇంటికి వచ్చింది, అది గిఫ్ట్ లాగా పెట్టింది. మెత్తగా ఉంది చీర.
బాయ్.
బాయ్ అన్న సారీ నచ్చిందా అని అడుగు.
నా శారీ నచ్చితే లైక్ చేయండి.
నా సారీ నా సారీ నచ్చితే లైక్ చేయి. ఏం చెప్పాలి?
లైక్ చేయమను, లైక్.
లైక్ చేయి.
మా అమ్మమ్మ చీరలు నచ్చితే లైక్ చేయండి.